అందరూ నమస్కారం. మీరు చూస్తున్న Adduri's Channel, నా పేరు అడ్డూరి. మనం చూసేది ఫైనల్ ఎపిసోడ్లో జరిగిన కొన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. బిగ్ బాస్కు సంబంధించి I think almost ఈ వీడియో ఇంకొక వీడియో ఉందండి, విన్నర్ గురించి అలా రన్నరప్ గురించి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెండు వీడియోలతో almost all Bigg Boss Telugu 9 season గురించి అయితే వీడియోలు ఆల్మోస్ట్ నేనైతే మాత్రం కంప్లీట్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ 370కి పైగా వీడియోలు, 380కి వీడియోలు నేనైతే మాత్రం ఈ సీజన్కి సంబంధించి నేనైతే చేశాను. దయచేసి ఈ వీడియోను కూడా ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను, తప్పకుండా ఎంకరేజ్ చేస్తారు. అలాగే దీని తర్వాత ఇదే బిగ్ బాస్ షోకి సంబంధించి తర్వాత కంటిన్యూషన్ బిగ్ బాస్ జోడీ ఉంది. బిగ్ బాస్ జోడీకి సంబంధించి కూడా ఖచ్చితంగా అయితే మాత్రం నేను రివ్యూ చెప్పాలని అనుకుంటున్నాను, చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. బిగ్ బాస్ జోడీ గురించి కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. యాక్చువల్గా అంత టైము నాకు ఉండదు, కానీ ఖచ్చితంగా నేనైతే మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వాలని అయితే కొంత అనుకుంటున్నాను, ఖచ్చితంగా ఇస్తాను. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ నుండి కంటెస్టెంట్స్ అందులో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అక్కడికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంది, ఏంటి, వాళ్ళ బిహేవియర్లో చేంజ్ ఏమైనా ఉందా, లేదంటే ఇంకేమన్నా బెటర్మెంట్ పొజిషన్లోకి వెళ్ళారనేది కూడా మనం జస్ట్ దాని గురించి మాట్లాడుకుందాం. అయితే దానికన్నా ముందు నేనైతే ఇప్పుడైతే మన బిగ్ బాస్ విన్నర్ ఎవరైతే ఉన్నారో Kalyan పడాల, నిజంగా బిగ్ కంగ్రాచులేషన్స్ టు Kalyan. నిజంగా చెప్పాలంటే ఒక సామాన్యుడిగా ఎంటర్ అయ్యి ఈరోజు సామాన్యుడు మళ్ళీ కప్పు కొట్టడం అనేది ఇది రెండోసారి. ఫస్ట్ మీ అందరికీ తెలుసు, pallavi prashanth కొట్టాడు. ఒక సామాన్యుడిగా వస్తూ ఒక చిన్న రీల్స్ చేసుకుంటూ అవి చేసుకుంటూ వచ్చిన pallavi prashanth ఏదైతే జై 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 కిసాన్ అని చెప్పి వచ్చాడో, నేను రైతు బిడ్డని అని చెప్పి వచ్చాడో, వర్కౌట్ అయింది. అలాగే ఈయన జై జవాన్ అని చెప్పి వచ్చాడు, సంథింగ్ స్పెషల్ ఈయన మీద అయితే ఇంట్రెస్ట్ పడింది, సింపతి కూడా పడింది అనేది అయితే 100% చెప్పగలం. ఇక్కడ రెండైతే వర్కౌట్ అయినాయి. జై జై కిసాన్ కూడా సక్సెస్ అయ్యాడు, జై జవాన్ కూడా సక్సెస్ అయ్యాడు. జై జవాన్ జై కిసాన్ సెట్ అయిపోయింది డైలాగ్కి. అయితే ఇక్కడ ఒకటి చూసే ఆడియన్స్ గురించి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మన తెలుగు ఆడియన్స్ అటు తెలంగాణ అవ్వచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, అటు ఎక్కడ ఉన్నా సరే, అది ఖండాంతరాలు దాటి ఉన్న తెలుగువాడైనా సరే అవ్వచ్చు, పోల్చుకుంటే మనంత సెంటిమెంటు హ్యూమన్ బీయింగ్స్ ఇంకోళ్ళు లేడంటాను. అంటే సింపతికి మనం వర్కౌట్ అయిపోతాం, ఖచ్చితంగా వర్కౌట్ అవుతాం. అంటే అది జెన్యున్ అయి ఉండొచ్చు. నేను కళ్యాణ్ది జెన్యున్ కాదని చెప్పను, pallavi prashanth కూడా జెన్యున్ కాదని నేను చెప్పను. వచ్చిన వాతావరణం, వచ్చిన బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్నీ మనకు తెలిసిన విషయాలే, అందులో అబద్ధం ఏం లేదు. అలాగే మేము ఉన్నతమైన కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళు కాదు. మనకు pallavi prashanth ఇది వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ వాతావరణం, వాళ్ళ ఇల్లు కానీ, వాళ్ళ పొలాలు అవన్నీ చూసిన వాళ్ళమే మనం. చిన్న చిన్న వీడియోల్లో ఆయన పెట్టేవాడు, మనకు అది నిజాయితీగా తెలుసు ఆ విషయం.
వచ్చిన తర్వాత ఆయన యాటిట్యూడ్ ఎలా మారింది, ఏంటి మారింది అనేది డిపెండ్స్ ఆన్ their own. అది వాళ్ళ మెయింటైన్ చేసుకోవాల్సిన విషయం మీద ఆధారపడి ఉంటుంది. pallavi prashanth గారు బౌన్సర్లు పెట్టుకొని ఆయన అది ఇది చేయడం, అది కొద్దిగా ఆయన చాలా సింపుల్ వేలో ఉంటే, అంటే ఒక లేని ఆరాని క్రియేట్ చేసుకోవాలని బిగ్ బాస్ హౌస్కి విన్నర్ అయిన తర్వాత నుండి ఆయన ట్రై చేసిన విధానం, బయటకు వచ్చి కప్పు తీసుకుని బయటకు వచ్చినప్పటి నుంచి కూడా pallavi prashanth విషయంలో నెగిటివ్ సెన్సే వస్తుంది. మరి అది ఎవరైనా కావాలని చేశారా, లేదంటే లేని దాన్ని పోర్ట్రేట్ చేస్తున్నారా, లేదంటే నిజంగా ఆయన చేశాడా అంటే కొన్ని అయితే మనం చూసినవి అయితే మాత్రం ఆయన యాటిట్యూడ్ కొంచెం పెరిగిందనేది అనిపిస్తూ ఉన్న విషయం pallavi prashanth విషయంలో వచ్చేసరికి. అలాగే kalyan padala కూడా జవాన్ అని చెప్పి ఒక చాలా చిన్న కుటుంబం నుండి వచ్చిన వ్యక్తిగా ఆయన అయితే మన తెలుగు జనాలు అందరూ కూడా ఆయన హక్కును చేసుకున్నారని చెప్తాను. సెంటిమెంట్ వర్కౌట్ అయింది, సింపతి కార్డు 100% వర్కౌట్ అయిందని చెప్తున్నాను. చాలా డౌన్ నుంచి వచ్చిన kalyan పడాలకి ఈరోజు కప్పు ఇవ్వడం అనేది ఇది ఖచ్చితంగా ఒక అద్భుతమనే చెప్తాను. ఎందుకంటే ఇది 9 సీజన్స్లో 2 సీజన్లు సామాన్యులకి కప్పులు ఇచ్చారంటే మాటలు కాదండి. సామాన్యులకి కప్పులు ఇచ్చారంటే మాటలు కాదు. మీరు అగ్నిపరీక్షలో kalyan పడాలని చూస్తే కూడా ఖచ్చితంగా ఆయన శ్రీముఖితో వేసిన జోకులు కావచ్చు, ఆయన చేసిన పనులు కావచ్చు, what ever it is, ఉంటాడు అనుకున్నాం, ఉంటాడు, సెలెక్ట్ అవుతాడు అన్నంత వరకు ఓకే. కానీ కప్పు కొడతాడా అనేది జనాలు నాడిని మనోడు పట్టుకున్నాడు. అలాగే ఈలోపు ఈయన హౌస్లో ఉన్నప్పుడు ఈ మీడియాకు సంబంధించిన వాళ్ళు కూడా ఆయన ఇంటికి వెళ్ళడం, వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడించడం అవ్వచ్చు, వాళ్ళ ఇంటి వాతావరణాన్ని చూపించడం అవ్వచ్చు, what ever it is, ఇవన్నీ కూడా జనాలకి అరే ఇలాంటి వాళ్ళు కదా మనం గెలిపించాలి, ఇలాంటి వాడికి కదా మనం ఓటు వేయాలి అనేది 100% జనాలు, తెలుగు జనాలు ఎవరైతే ఉన్నారో నిజంగా తెలుగు వాళ్ళకున్న గొప్పతనం ఏంటంటే అండి, నేను ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను, అసలు నెత్తిన పెట్టుకుంటారండి. అసలు యాజ్ ఎ వ్యూవర్గా చెప్తున్నాను, ఒక వ్యూవర్గా ఒక మనిషి నచ్చితే, ఒక మనిషి కనుక నచ్చితే భాషా భేదం కానీ ఒక మత భేదం కానీ ఏది చూడరు. మన తెలుగు వాళ్ళకున్న గొప్ప విషయం నెత్తిన పెట్టుకుని హక్కును చేసుకుంటారు. అది ఏ భాష నుండి వచ్చినవాడు అవ్వచ్చు, ఏ రాష్ట్రం నుండి వచ్చినవాడు అవ్వచ్చు, అసలు ఈ కంట్రీ కానివాడు అవ్వచ్చు, ఎవరినైనా సరే మన తెలుగు ప్రేక్షకుడు నాడి గనక పట్టుకోగలిగితే వాడు సూపర్ హిట్ అయిపోతాడని చెప్తా. నిజంగా సూపర్ హిట్ అయిపోతారు. మనకి ఈ బెస్ట్ ఎగ్జాంపుల్ మన సూర్య గారు ఎలా తమ్ముడు కార్తీ గారు చూసారా, తెలుగు స్పష్టంగా మాట్లాడతాడు, చక్కగా తెలుగు వాళ్ళతో చాలా ఫ్యామిలీ మెంబర్లాగా కలిసిపోవడానికి మెయిన్ రీజను తెలుగు వాళ్ళు ఇచ్చిన అవకాశం. ఆయన అది మొన్న ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. మొన్న రీసెంట్గా తెలుగు సినిమా ప్రమోషన్ కోసం వచ్చినప్పుడు ఆయన చెప్పిన విషయం అదే. సో మన వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఎవరైనా నచ్చారు, సింపతి ఆయన వాళ్ళు వర్కౌట్ అయిందంటే మొత్తం ఇచ్చి పడేస్తారు, శుభ్రంగా ఓట్లు గుద్దేసి గెలిపించేస్తారు, వన్ సైడెడ్ చేసేస్తారని చెప్తారు. అలాగే Kalyan Padalani Pallavi Prashanthను కూడా ఒక సామాన్యుల్ని తీసుకొచ్చి ఈరోజు బిగ్ బాస్ హౌస్ విన్నర్స్ని చేసి వాళ్ళని వాళ్ళ భవిష్యత్తుకి ఉపయోగపడ్డారంటే because of only మన కైండ్నెస్ అని చెప్పాలి, తెలుగు వాళ్ళ కైండ్నెస్ అని చెప్తాను. వ్యూవర్స్ చాలా సింపతి వర్కౌట్ అవుద్ది మన తెలుగు ఆడియన్స్ దగ్గర అయితే మాత్రం 100% చెప్పను. డౌన్ టు ఎర్త్ ఉండాలి, ఎక్కడ పొగరు చూపించకూడదు, ఎక్కడ కూడా యాటిట్యూడ్ చూపించకూడదు, ఎక్కడ పొగరు, చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి మన వాళ్ళతో. ఎప్పుడు కూడా తెలుగు వాళ్ళతో ఏంటంటే మనం ఎప్పుడు కూడా హంబుల్నెస్ని, ఆ మర్యాదని కోరుకుంటూ ఉంటారు మన వాళ్ళు. అది మన పట్లే కాదు, పక్కనున్న కంటెస్టెంట్స్ పట్ల కూడా గౌరవాన్ని, రెస్పెక్ట్ ఎవరైతే ఇస్తున్నారో, బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నారో వాళ్ళకి మోస్ట్ రెస్పెక్ట్ ఇస్తారని చెప్తారు. అదే ఈరోజు ప్రూవ్ అయింది, 100% ప్రూవ్ అయిందని చెప్తాను. మొత్తానికి Kalyan Padala ఒక సామాన్యుడిగా అగ్నిపరీక్షను సెలెక్ట్ అయ్యి ఈరోజు కప్పు కొట్టడం ఏదైతే ఉందో 100% అగ్ని పరీక్షలో జడ్జెస్ కూడా 100% న్యాయం చేశారని చెప్తాను. 100% జడ్జిమెంట్ అదిరిపోయిందని చెప్తాను. అగ్ని పరీక్షలు ఎవరైతే నవదీప్ కానీ, తను అంతకుముందు సీజన్ 8 అంటున్నాను, 24/7 విన్నరు మధు గారు కావచ్చు, అలాగే మన అభిజిత్ అవ్వచ్చు, విన్నర్ టైటిల్ అభిజిత్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా చాలా మంచి సెలెక్ట్. శ్రీముఖి, ఈవెన్ శ్రీముఖి కూడా one of the judge, anchor cum judge. అవి ఖచ్చితంగా అయితే మాత్రం చెప్పగలను, మంచి జడ్జిమెంట్ చేసి మంచి అగ్నిపరీక్షను మంచి వాళ్ళని సెలెక్ట్ చేశారైతే 100% చెప్పగలను. ఎడితిరిగి స్క్రాప్ ఎవరంటే సెలబ్రిటీస్ అండి. ఎందుకంటానంటే చూడండి, టాప్ 3 ఉంటే టాప్ 3లో ఇద్దరు సామాన్యులు రావడం ఏంటండి? ఒక మాట చెప్పండి. టాప్ 3 ఉంటే టాప్ 3లో ఇద్దరు సామాన్యులు రావడం ఏంటండి? అంటే సెలబ్రిటీస్ ఎవరైతే జనాలకు ఆల్రెడీ తెలిసిన వ్యక్తులు ఉన్నారో, తెలిసిన వాళ్ళు ఉన్నారో, వాళ్ళందరూ ఆల్రెడీ ఆన్ స్క్రీన్ 10-15 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జనాలకి ఆల్రెడీ దగ్గరగా ఉన్న వ్యక్తులు. అలాంటి వాళ్ళు ఈరోజు అసలు టాప్ 5లో కూడా లేరు అంటే ఎంతవరకు కరెక్ట్ అది? సామాన్యులు ఆక్రమించారంటే ఎంత పర్సంటేజు? ఆల్మోస్ట్ ఆల్ 65% సామాన్య టాప్ 3లో వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఒకరు ఉన్నారంటే ఏంటి మరి చెప్పండి? ఆల్మోస్ట్ 70% సామాన్యులు వచ్చారంటే సెలబ్రిటీస్గా సెలెక్ట్ చేసిన వాళ్ళు ఎంత స్టఫ్ ఉంది, అసలు వాళ్ళు ఎంతవరకు రంజంపు చేశారు జనాలు అనేది మనం ఒక అనాలిసిస్ చేసుకోవచ్చు.
కాబట్టి నేను బిగ్ బాస్కి సంబంధించి నేను కూడా ఒక చిన్న సలహా ఏంటంటే, ఖచ్చితంగా నెక్స్ట్ 10th సీజన్కి అయితే మాత్రం దయచేసి 1-2 సార్లు ఆలోచించుకొని ఎవరైతే హుందాతనాన్ని మెయింటైన్ చేస్తారు, చాలా తెలివిగా టఫ్ కాంపిటీషన్ ఇస్తారు ఎదురు వాళ్ళకి, లాజిక్లతో మాట్లాడి టార్చర్ చూపిస్తారనేది వాళ్ళని మాత్రం సెలెక్ట్ చేయండి. స్క్రాప్ని తీసుకురామండి. మీకు ఎంతసేపు ఏంటంటే కొట్టుకోవాలి తిట్టుకోవాలనే స్క్రాప్ని తీసుకొస్తే సీజన్ 8లో ఏదైతే సీజన్ 9లో ఏదైతే జరిగిందో అదే జరుగుతుందని చెప్తాను. అస్సలు స్క్రాప్ ఒక ఆట ఎలా ఆడాలో కూడా తెలియదు చాలామంది తెలుసా. అర్థం కాని వాళ్ళని తీసుకొచ్చారు మీరు, ప్రాసెస్ అర్థం కాని వాళ్ళని తీసుకొచ్చారు మీరు హౌస్లోకి. అందువల్లే మీకు టీఆర్పీ గురించి ఎక్కువసార్లు మీరు మాట్లాడలేకపోయారని చెప్తాను. కౌశల్ ఆర్మీ, కౌశల్ చూసారా, అస్సలు వేరే లెవెల్కి వెళ్ళిపోయింది టీఆర్పీ. బాలాజీ గారు వచ్చిన సీజన్ చూసారా, వేరే level TRP. Even Pallavi ప్రశాంత్లో కూడా చాలా టీఆర్పీ చాలా బాగా వచ్చిందని చెప్తాను. ఎందుకంటే శివాజీ గారు ఉన్నారు, అమరు నిజంగా చాలా టఫ్ ఇచ్చారు అని చెప్పాలి. చాలా బాగుంది సీజన్. ఈ సీజన్ 8 మళ్ళీ ఓ మీడియంగా ఉందిగా తప్ప మీకు ఇదైతే మాత్రం బాగా వర్కౌట్ అయిందని చెప్తా. 7 కానీ, అంతకుముందు అభిజిత్ది, కౌశల్ది, బాలాజీ గారిది ఇవన్నీ కూడా మంచి వర్కౌట్ అయిన సీజన్లు. సీజన్ 10 కూడా సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కంటెస్టెంట్స్ని మాత్రం తీసుకునేటప్పుడు ప్రాసెస్ 6 నెలల ముందు నుండే మీరు ప్రాసెస్ చేసుకుంటే బెటర్ అనేది నా అభిప్రాయం. ఇది నాకు తెలిసి దీని తర్వాత ఇంకొక వీడియో చేస్తానండి. ఆ వీడియో చేసి bigg boss 9 telugu సంబంధించి అయితే వీడియోలు అయితే ఇదే లాస్ట్.